Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ చూద్దాం.
నంద్యాల మార్కెట్ యార్డ్లో రోడ్డు ప్రమాదం, హమాలీ దేవసహాయం మృతి. నంద్యాల నందమూరి నగర్ వెళ్లే బ్రిడ్జిపై రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు. రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కీలక వ్యాఖ్యలు. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలిస్తున్న పవన్ కళ్యాణ్. సంగం పెన్నా నది బ్యారేజ్ వద్ద తప్పిన పెను ప్రమాదం. పునరావాస కేంద్రంలో నెల్లూరు కలెక్టర్ చూపించిన ప్రేమకు ఫిదా అయిన బాధితులు. మణుగూరులో తప్పిన పెను ప్రమాదం, గ్యాస్ సిలిండర్ల లారీ పల్టీ. ప్రాణాలు కాపాడిన డ్రోన్లు, వాగులో కొట్టుకుపోతున్న వ్యక్తిని డ్రోన్ ద్వారా గుర్తించి కాపాడిన అధికారులు. భారీ వరదలకు కొట్టుకుపోయిన శ్రీశైలం హైదరాబాద్ హైవే. శ్రీలంకలో పెద్ద మూవీ టీం.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నంద్యాల పట్టణానికి చెందిన దేవసహాయం నంద్యాల మార్కెట్ యార్డ్లో హమాలీ పనిచేస్తూ జీవనం సాగించేవాడు. ఇదే క్రమంలో ఈ రోజు మార్కెట్ యార్డ్లో బియ్యం బస్తాలు దింపేసి ట్రాక్టర్లో వస్తున్న క్రమంలో ట్రాక్టర్ డ్రైవర్ మార్కెట్లో వేగంగా వెళ్లడంతో ట్రాక్టర్లో నిలబడుకుని ఉన్న దేవసహాయం అదుపు తప్పి కింద పడ్డాడు. ఈ ఘటనలో దేవసహాయం అక్కడికక్కడే మృతి చెందాడు.
నా పేరు దైవ సహాయం, రైల్వే గుడ్షెడ్ దగ్గర నుంచి సార్.
ఎక్కడి నుంచి వస్తున్నాడు? హ్మ్. ఏం చేస్తాడు ఆయన మామూలుగా?
ఆయన హమాలి సార్. ఆయన అక్కడ హమాలి పని చేసినాడు.
హ్మ్. ఎట్లా జరిగి హ్మ్.
అక్కడ దింపిన అమౌంట్ ఇక్కడ టెక్యార్డ్లో అమౌంట్ ఇస్తానంటే ఆ ట్రాక్టర్ ఎక్కించాడు సార్.
హ్మ్. ఎట్లా జరిగింది?
ఆ టర్నింగ్లో డ్రైవర్ కొద్దిగా స్పీడ్ వచ్చినాడు అని చెప్పి చెప్తున్నారు సార్.
హ్మ్.
మేమైతే మేము కూడా చూడలేదు.
ఆ మనిషి ఆడున్నాడు?
ట్రాక్టర్ ట్రాక్టర్లో నిలబడినాడు సార్ ఆయన.
దా ట్రాక్టర్ కి కింద పన్నాడా లేదా పక్కన?
ట్రాక్టర్ కింద ఉన్నాడు సార్ ఆ మనిషి.
హ్మ్.
ఆ ట్రాక్టర్ డ్రైవర్ స్పీడ్ వచ్చినాయని టర్నింగ్లో డ్రైవరు పరాయణ సార్.
డ్రైవర్ ఎక్కడున్నారు ఇప్పుడు? హ్మ్. ఏం పేరు డ్రైవర్ పేరు ఏం పేరు?
తెలుసు సార్ మాకు డ్రైవర్ పేరు ఏం పేరు ఈయన పేరు దైవ సహాయం సార్.
ఈయన పేరు ఏం పేరు? దేవసేన.
ఈరోజు సుమారు పన్నెండు పన్నెండున్నర గంటలకు నంద్యాల టెక్కేలో ఉన్న మార్కెట్ యార్డుకి ఒక ట్రాక్టరు బియ్యం అన్లోడ్ చేసుకొని ఇక్కడ ఆ బియ్యం అన్లోడ్ చేసిన దానికి దేవసహాయం అనే ఒక కూలి కూలి డబ్బులు ఇప్పించుకొని పోవడానికి ట్రాక్టర్లో ఎక్కి ఈ మార్కెట్ యార్డుకి వస్తా ఉన్నాడు. వస్తా ఉంటే ఈ మార్కెట్ యార్డ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ట్రాక్టర్ డ్రైవర్ ఆ వేగంగా బండి నడిపి రైట్ టర్న్ చేసుకోవడం వల్ల వేగంగా ట్రాక్టర్ ట్రాలీలో నిలబడుకున్న ఈ దేవసహాయం అనే కూలి దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేక అదుపు తప్పి కింద పడిపోయినాడు. కింద పడిపోయిన తర్వాత ట్రాక్టర్ వెనక చక్రము, ఎడమ వైపు ఉండే వెనక చక్రము అతని తలపైన ఎక్కిపోయింది. ఎక్కిపోయేటాలకు అది బలమైన రక్తగాయాలు తగిలి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ రక్త బంధువులందరినీ పిలిపించినాము. వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు దర్యాప్తు చేస్తాం.
నంద్యాల నందమూరి నగర్ వెళ్లే బ్రిడ్జిని నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు, టీడీపీ యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గురువారం పరిశీలించారు. బ్రిడ్జిపై నుండి నీటి ప్రవాహం పారడంతో బ్రిడ్జిపై ఉన్న రోడ్డు గుంతలమయం కావడంతో అటుగా వెళ్లే వాహనాలను పోలీసులు అనుమతించడం లేదు. అయితే నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ టిడ్కో గృహాల నందు నివసించే ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని బ్రిడ్జిపై ఉన్న రోడ్డును ఎన్ఎండి ఫయాజ్ ఆధ్వర్యంలో తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టారు.
రెండు రోజుల నుంచి రాష్ట్రం మొత్తం మెంతో తుఫాన్తో అతలాకుతలం జరుగు అవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన నంద్యాల పట్టణం కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కుందు కానీ, మద్దిలేరు కానీ, పాలేరు వాగు నుంచి కానీ నంద్యాల చుట్టుపక్కల నుంచి మొత్తము వాటర్ నంద్యాల చుట్టుముట్టడం జరిగింది. అందులో భాగంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా బాగా జలమయం కావడం జరిగింది. ఇంకా కొన్ని ఏరియాల్లో కూడా జలమయంలోనే ఉండడం జరిగింది. అంతేకాకుండా ఈ నంద్యాల నుంచి కనెక్టివిటీ రోడ్డు ద్వారా కుందు నది మీద బ్రిడ్జి నుంచి నందమూరి నగరు, వైఎస్ నగర్ కూడా కాస్త ఉండడం జరిగింది. ఈ కుందు ఉధృతంగా రావడం వలన కుందు బ్రిడ్జి మీద ఉన్న లేయర్ అంతా వాటర్ తాకిడికి దెబ్బతినడం జరిగింది, కొట్టుకుపోవడం జరిగింది. కాబట్టి ఇందాక మన తెలుగు యువ నాయకులైనటువంటి మహేంద్ర గారు చెప్పినట్టుగా సదరు సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి మరియు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి సత్వరమే పరిష్కారం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Okay sir.
ఈరోజు మేము చూసాము, ఈ కుందు నది ఫ్లైఓవర్ ఉన్నది. ఈ భారీ వర్షాల వలన మొత్తం కొట్టుకుపోయింది. దాని మీద లేయర్ మొత్తం తీయాల్సి వస్తుంది. మనం చూసే ఇక్కడ ఇక్కడ రెండు వైఎస్ నగర్, నందమూరి నగర్ ఉన్నారు. అక్కడ దగ్గర దగ్గర ఇరవై వేల మంది ఉన్నారు. వాళ్ళు టౌన్కు రావాలంటే బాగా కష్టమైపోయింది. వాళ్ళు మొత్తం సిక్స్టీన్ కిలోమీటర్స్ తిరిగేసి రావాలి. అందుకు మేము ఆఫీసర్లని, ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారిని, ఇంకా కలెక్టర్ గారిని కోరుతున్నాము. ఎమర్జెన్సీ ఫండ్స్ కింద ఇది క్లియర్ చేసి ఒక ఇక్కడ టెంపరీగా ఏదో ఏదో ఒక రోడ్డు ఏదో ఒకటి వేయండి అని కోరుకుంటూ మీ మీ అందరికీ చెప్పేది ఏమంటే, మీరు అందరు భద్రంగా ఉండండి. ఫ్లడ్స్ ఇంకా వాటర్ ఇంకా టౌన్లో ఇంకా వాటర్ ఉంది, భద్రంగా ఉండండి. చా ఈ వర్షాల వలన స్నేక్స్ కానీ స్నేక్స్ కానీ పురుగులు కానీ వస్తూ ఉంటాయి. మీరు అందరూ భద్రంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కీలక వ్యాఖ్యలు. రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలి, కఠిన మద్యపాన నియంత్రణ బీజేపీ విధానం. విచ్చలవిడి మద్యం విక్రయాల వల్ల వ్యవస్థలు నాశనమవుతున్నాయని, బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుంది. వాటి వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు.
సార్, దాదాపు చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా బెయిల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ ఉన్నారు అరెస్ట్ కావాలి.
ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే.
అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలం మోందా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలిస్తున్న A P deputy C M Pawan Kalyan.
అది ముప్పై ఎనిమిది కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ ఐదు వేల ఐదు వేల ఎకరాలు ఇవాళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది, అక్కడి నుంచి నీళ్లు
అటు
మళ్ళీ తిరిగి వెనక్కి ఉహు.
రాదు. బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir.
ఓ.
దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్. అప్పుడు పంట నష్టం ఎక్కువవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ముందు ఇటు వచ్చేస్తుంది.
పోటు ఎక్కినప్పుడు వాటర్ సప్లై వెళ్తుంది సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. తెగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు బయట బయటకు వెళ్ళవు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least fifty percent of the inundation straight away తగ్గిపోతుంది సార్.
అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉందంటే పంట
ఇది ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ.
Madhu Madhu గారు ఒకసారి.
అక్కడ వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తాను వీళ్ళే ఇక్కడికి వచ్చారు కలెక్టర్ గారు. ఫస్ట్ టైం.
సంగం పెన్నా నది బ్యారేజ్ వద్ద తప్పిన భారీ ప్రమాదం. వరద ప్రవాహంలో బ్యారేజీ వైపు కొట్టుకు వచ్చిన ఇసుక సేకరణ పడవలు. వరద ఉధృతికి తాళ్లు తెగి ఆనకట్ట వైపు వేగంగా కొట్టుకు వచ్చిన పడవలు. కొట్టుకు వచ్చిన పడవలను నియంత్రించిన అధికారులు. తప్పిన భారీ విధ్వంసం.
నెల్లూరు కలెక్టర్ హిమాంశు శుక్ల సాధారణ వ్యక్తిలా మారి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు అండగా నిలిచిన తీరుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. నెల్లూరు రూరల్ మండలం కొండ్లపూడి పునరావాస కేంద్రంలో చిన్నారులకు పాఠాలు చెప్పి వారిని నవ్వించారు. అలాగే వారితో గడిపిన క్షణాలను గుర్తు పెట్టుకునేందుకు సెల్ఫీ తీసుకున్నారు. కలెక్టర్ స్థాయిలో బాధితులపై ఆయన చూపిన ప్రేమకు అక్కడి వారు ముగ్ధులయ్యారు.
ఏ క్లాస్ చదువుతున్నారు క్లాస్ రూమ్ చేసి? మూడు. ఆ మూడు మూడు చక్రాలు ఆ వాహనాలకు కొన్ని ఉదాహరణలు ఇవ్వండి. మూడు చక్రాల వాహనాలకు కొన్ని ఉదాహరణలు ఇవ్వండి. ఇవ్వండి, ఉదాహరణ ఇవ్వండి.
భద్రాద్రి కొత్తగూడెం మణుగూరులో తప్పిన పెను ప్రమాదం. అశోక్ నగర్ లో తెల్లవారుజామున గ్యాస్ సిలిండర్ల లారీ పల్టీ, సేఫ్ గా బయటపడిన డ్రైవర్. పోలీసుల సహకారంతో మరో వాహనం ద్వారా సిలిండర్ల తరలింపు. విజయవాడ నుండి ములుగు జిల్లా వెంకటాపురం వెళ్తుండగా ఘటన. ప్రాణాలను కాపాడిన డ్రోన్లు. మొంద తుఫాన్ సహాయక చర్యలో భాగంగా పరిస్థితి అంచనా వేసేందుకు డ్రోన్లను ఉపయోగించిన ప్రభుత్వం. బాపట్ల జిల్లా పర్బూరు వాగులో కొట్టుకుపోతున్న వ్యక్తిని డ్రోన్ ద్వారా గుర్తించిన అధికారులు. వెంటనే అలర్ట్ కావడంతో వాగులో కొట్టుకుపోతున్న షేక్ మున్నా అనే వ్యక్తిని కాపాడిన పోలీసులు. భారీ వరదలకు కొట్టుకుపోయిన శ్రీశైలం హైదరాబాద్ హైవే. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం లతీపూర్ గ్రామం వద్ద ఎన్హెచ్ సెవెన్ సిక్స్టీ ఫైవ్ రహదారి పూర్తిగా కోసుకుపోయింది. డిండి ప్రాజెక్టు నుండి విడుదలవుతున్న వరద కారణంగా నిన్న పగుళ్లు ఏర్పడిన రహదారి ఈ రోజు ఉదయానికి పూర్తిగా ధ్వంసమైంది. రోడ్డు కొట్టుకుపోవడంతో నిలిచిపోయిన రాకపోకలు.
శ్రీశైలం హైవేపై seven sixty highway seven sixty number జాతీయ రహదారిపై డిండి దాటిన తర్వాత ఒక రెండు బ్రిడ్జెస్ ఉన్నాయి. ఈ బ్రిడ్జెస్ దగ్గర ఈ రాత్రి నుంచి ఇప్పుడు ఉదయం వరకు కురిసిన వర్షాల వల్ల ఈ బ్రిడ్జ్ల మీద నుంచి వాటర్ ఓవర్ఫ్లో అవుతున్నది. దానివల్ల కొంత బ్రిడ్జ్ కింద ఉన్న ఈ మట్టి కూడా కోతకు గురై ఈ బ్రిడ్జ్లు ప్రమాదకరంగా ఉన్నాయి. అందువల్ల మేము ఈ శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి పైన రాకపోకలు నిలిపివేయడం జరిగింది. ఈ రూట్లో ఎవరైనా ఇక్కడ వచ్చేవాళ్ళు ఆల్టర్నేట్గా అచ్చంపేట, బల్మూర్, లింగాల, తెలకపల్లి నుంచి నాగర్ కర్నూలు దారిని వాడుకోవాలని ఇక్కడ ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీలంకలో పెద్ద మూవీ టీం రామ్ చరణ్, జాన్వీ కపూర్ పై కొన్ని సన్నివేశాలతో పాటు రొమాంటిక్ సాంగ్ ను చిత్రీకరించనున్నారు. అందుకోసం కొలంబోకు చేరుకున్న రామ్ చరణ్, జాన్వీ కపూర్.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.